ఆంధ్రప్రదేశ్లో Chandrababu ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పోస్టుల భర్తీ జరిగింది. కానీ ఈ విషయం మీద నేతల్లో చాలామందికి అసంతృప్తి కనిపిస్తుంది. పదవి రాక కొందరు అసంతృప్తి, అసహనంతో ఉండడం అనేది చాలా సహజం. ఎందుకంటే అందరూ పదవులు ఆశిస్తారు, అధికారంలోకి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా పదవి ఇవ్వాలని కోరుకుంటారు. ఏదో పదవిలో ఉంటే తమకు కాసిన్ని పనులైనా జరుగుతాయని భావిస్తారు, అందుకు తగ్గట్టుగా ప్రయత్నాలు చేస్తారు. అలా పదవులు రాకపోతే తీవ్రమైనటువంటి నిరాశ నుంచి, నిస్పృహ నుంచి ఆవేశం, ఆగ్రహం, అసంతృప్తి ఇవన్నీ పెలుబిగుతూ ఉంటాయి. కానీ పదవులు వచ్చినటువంటి నేతలు కూడా, పదవులు దక్కించుకున్నటువంటి వాళ్ళు కూడా Chandrababu ప్రభుత్వ తీరుతో అసంతృప్తితో ఉండడం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి. ఎందుకు ఇలాంటి పరిస్థితి దాపురిస్తుంది? ఎందుకు ఈ వ్యవహారం నడుస్తుంది? ఇది దేనికి సంకేతం? ఉదాహరణకి రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు, ఆయనకి పోలీస్ హౌసింగ్ బోర్డ్ కార్పొరేషన్ చైర్మన్గా పదవి కేటాయించారు. కానీ ఎప్పటి వరకు ఆయన బాధ్యతలు స్వీకరిస్తే ఒట్టు, నెలలు గడిచిపోతోంది. కానీ ఏబి వెంకటేశ్వరరావు తనకు కేటాయించినటువంటి నామినేటెడ్ పోస్టు స్వీకరించడానికి సిద్ధంగా లేరు. Chandrababu ప్రకటించినటువంటి పదవిని ఆయన తీసుకోవడానికి అంగీకరించడం లేదు. అంటే Chandrababu తీసుకున్న నిర్ణయం ఏబి వెంకటేశ్వరరావుకి రుచించడం లేదు. తన హోదాకి, తన స్థాయికి, తాను తెలుగుదేశం పార్టీ విజయానికి చేసినటువంటి కృషికి ఇది తగిన గుర్తింపు కాదు అన్నట్టు ఆయన భావిస్తున్నారా? ఇప్పటికే ఏబి వెంకటేశ్వరరావు కేటాయించినటువంటి పోస్టు మీద తెలుగుదేశం పార్టీలోనే ఆయన అభిమానులు చాలామంది నిరసన వ్యక్తం చేశారు. ఎప్పుడో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా నాగురువలి లాంటి ఒక సాధారణ నేతలకి కేటాయించినటువంటి పదవిని ఏబి వెంకటేశ్వరరావు లాంటి సిన్సియర్ పోలీస్ అధికారికి ఇస్తారా అంటూ బహిరంగంగానే విమర్శించారు. అదే ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు తన బాధ్యతలు స్వీకరించడానికి ససేమిరా అనే దిశలో సాగుతున్న పరిస్థితికి కారణమా అనేటువంటి సందేహం వస్తుంది. ఇది ఒక ఏబి వెంకటేశ్వరరావుతోనే కాదు, ఆంధ్రప్రదేశ్ యాదవ సంక్షేమ శాఖ కార్పొరేషన్కి నరసింహ యాదవ్ అనేటువంటి తిరుపతికి చెందిన TDP సీనియర్ నాయకుడికి పదవి ఇచ్చారు. కానీ ఆయనకి సెప్టెంబర్లో పదవి కేటాయిస్తే ఆయన మార్చి నెలాఖరున బాధ్యతలు స్వీకరించారు. అది కూడా అర్ధమనస్కంగా. ఏబి వెంకటేశ్వరరావు పూర్తిగా బాధ్యతలు స్వీకరించడానికి ఇంకా సిద్ధం కాకుండా ఉంటే నరసింహ యాదవ్ అర్ధమనస్కంగా ఆరు నెలల తర్వాత బాధ్యతలు స్వీకరించడానికి ముందుకొచ్చారు. ఇది ఒక రకమైనటువంటి నిరసన. తనకి యాదవ కార్పొరేషన్ కాకుండా మరింత పెద్ద పదవి ఇస్తారని ఆయన ఆశించారు. కానీ ఆయనకు ఆశించింది దక్కకపోవడంతో ఆరు నెలల పాటు వెయిట్ చేసిన అధినేత నుంచి స్పందన రాకపోవడంతో చివరికి ఆయన తూతూ మంత్రంగా బాధ్యతల స్వీకరణ కార్యక్రమాన్ని ముగించారు. ఇదిగో మరొక కేసు కూడా ఉంది. konakalla narayana రెండుసార్లు ఎంపీ, బందర్ నుంచి తెలుగుదేశం పార్టీ తరపున రెండుసార్లు ప్రాతినిధ్యం వహించినటువంటి ఆయన గడిచిన ఐదేళ్ల పాటు తెలుగుదేశం పార్టీ అధిష్టానం అప్పగించిన అన్ని బాధ్యతలు నిర్వహించారు. గన్నవరం ఇన్ఛార్జిగా వెళ్ళమంటే వెళ్ళారు, కృష్ణా జిల్లాకు పార్టీ అధ్యక్షుడిగా వ్యవహరించమంటే వ్యవహరించారు. పార్టీ ఎలాంటి బాధ్యతలు అప్పగించినా ఆయన పూర్తిగా చిత్తశుద్ధితో కృషి చేశారు. కానీ ఆయనకి తగినంత హోదా ఇవ్వలేదు అని అసంతృప్తితో ఉన్నారు. ఆయనకి ఆర్టీసీ చైర్మన్ గిరి కట్టబెట్టారు, ఆయన బాధ్యతలు స్వీకరించారు. కానీ ఆఫీస్కి వెళ్ళడానికి ఆయన సుముఖంగా లేరు. ఆర్టీసీ కార్పొరేషన్కి చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత గడిచిన ఆరున్నర నెలల కాలంలో ఆయన కేవలం ఒకే ఒక్కసారి మాత్రమే తన ఛాంబర్లో అడుగుపెట్టారు. ఆ తర్వాత తన ఆఫీస్ వైపు చూస్తే ఒట్టు, తన ఆఫీస్ వ్యవహారాలు పట్టించుకుంటే ఒట్టు. ఇదొక రకంగా ఆయనలో ఉన్నటువంటి అసంతృప్తిని వ్యక్తం చేసేటువంటి ప్రక్రియ. వాస్తవానికి ఆయన క్యాబినెట్ హోదా పదవిని ఆశించారు. తనకు ఆర్టీసీ చైర్మన్ గిరి కట్టబెట్టిన దానికైనా క్యాబినెట్ హోదా ఇస్తాము అనేటువంటి రీతిలో అధిష్టానం నుంచి హామీ రావడంతో బాధ్యతలు స్వీకరించారు. కానీ అధిష్టానం ఆ మాటని గట్టును పెట్టింది, దాన్ని అమలు చేయడానికి సిద్ధం కావట్లేదు. దాంతో konakalla narayana తన బాధ్యతలు నిర్వహించడానికి ముందుకు రావట్లేదు. చాలా విచిత్రమైనటువంటి వ్యవహారం. ఒక ఆయనేమో అసలు బాధ్యతే స్వీకరించరు, ఒక ఆయనేమో ఆరు నెలల తర్వాత బాధ్యతలు స్వీకరిస్తారు, మరొక ఆయన ఆరు నెలల ముందే బాధ్యతలు స్వీకరించి ఆఫీస్కి వెళ్ళడానికి, విధులు నిర్వహించడానికి సిద్ధం కారు. అసలు ఏంటి, ఏం జరుగుతుంది తెలుగుదేశం పార్టీలో? నామినేటెడ్ పోస్టులు దక్కక, ఆశించిన పోస్టులు అందక అనేక మంది అసంతృప్తితో ఉంటే పోస్టులు కేటాయించి పోస్టులు స్వీకరించినటువంటి వాళ్ళు కూడా ఈ రీతిలో అధిష్టానం పట్ల, వ్యవహార శైలి పట్ల ఈ రీతిలో అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారంటే దేనికి సంకేతం? ఏమనాలి? అసలు Chandrababu ప్రభుత్వ ధోరణిని, తమ అధినేత వ్యవహార శైలిని నాయకులు జీర్ణం చేసుకోలేకపోతున్నారా? అధికారంలోకి వచ్చేటంత వరకు ఒక రకంగా వ్యవహరించి గద్దెనెక్కిన తర్వాత Chandrababu తీరు మారిపోయింది అనేటువంటి రీతిలో వీళ్ళందరూ భావిస్తున్నారా? ఎందుకని ఈ రీతిలో తమ విధుల నిర్వహణ కోసం జాప్యం చేస్తున్నారు? అనేక అనేక ప్రశ్నలకి ఆస్కారం ఇస్తున్నటువంటి ఉదంతాలు, వ్యవహారాలు ప్రస్తుతం TDP నాయకత్వం నుంచి కనిపిస్తున్నాయి.